రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు నేను మాట్లాడేది ఏమనగా, ఏమయ్యా కిరణ్ కుమార్ రెడ్డి, గత గడిచిన దినాలు మర్చిపోయావా? రాజశేఖర రెడ్డి అన్న పుణ్యాన నువ్వు స్పీకర్ అయినావు. తర్వాత చిదంబరం కాళ్ళు, మామూలుగా సోనియా కాళ్ళు పట్టుకొని సీఎం అయినావు. సీఎం అయిన తర్వాత నీ నైజం ఏంటి? జగన్మోహన్ రెడ్డిని పదహారు నెలల్లో జైల్లో పెట్టించావు. పోనీ ఆడికి ఇది అనుకుంటే నువ్వుగా కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చావు, ఒక ఒక పార్టీ పెట్టావు. ఆ పార్టీ నీ గుర్తు ఏందో తెలుసా? చెప్పులు గుర్తు. నీకు డిపాజిట్లు కూడా రాలే. కానీ నువ్వు రాజశేఖర రెడ్డి కుటుంబానికి ద్రోహం చేసినావు. నువ్వు మళ్ళీ బీజేపీలోకి పోయినావు. పో, మాకేం అభ్యంతరం లే. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని విమర్శించే అర్హత నీది కాదు. నువ్వు అమర్నాథ్ రెడ్డి కొడుకును అని చెప్పుకుంటున్నావు. కానీ మీ నాయన గౌరవస్తుడే, నేను మేము కాదనంలే, మీ నాయనకు మార్కులు వేస్తాం. కానీ నీకు మాత్రం వేసే ప్రసక్తే లేదు. ఏం చేసావయ్యా నువ్వు? అదే రామ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎదిగిన దానివల్ల కొన్ని లక్షల కుటుంబాలకు ఆశ్రయం ఇచ్చినాడు, కొన్ని లక్షల కుటుంబాలను ఆదుకున్నాడు, కొన్ని వేల విద్యార్థులకు ఉద్యోగాలు ఇచ్చినాడు. వాళ్ళ కంపెనీల్లో బయట ఎక్కడ ఎక్కడ ఎప్పుడు ఎప్పుడు పోయినా, అర్ధరాత్రి ఎప్పుడు పోయినా వాళ్ళకు సహాయం చేశాడు. సహాయం చేసే మనస్తత్వం మిథున్ రెడ్డిది ప్లస్ రామచంద్రారెడ్డిది. వాళ్ళని ఎందుకంటే నువ్వేం చేసావయ్యా? రెండు వేల పద్నాలుగులో నువ్వు పార్టీ పెట్టిన తర్వాత ఆ పార్టీని మూసేసి నువ్వు బెంగళూరులో వెళ్ళిపోయినావు. ఇదే జనాలకు అందరికీ తెలుసు. సత్యసాయి జిల్లాలో సత్యసాయి బాబా చనిపోతే ఎనిమిది పది రోజులు అక్కడ ఉన్నటువంటి సంపద అంతా బెంగళూరుకు తరలించడానికి బతికే ఉన్నాడు సాయిబాబా, బతికే ఉన్నాడు అని చెప్పినావు. అప్పుడు నువ్వు సీఎం. కానీ నువ్వు సీఎంగా ఉండి కూడా అంత పని చేసినావు. నువ్వు మహానటునివి, బాగా నటిస్తావు, ఎక్కడ కావాల్సినా రాణిస్తావు, ఏం కావాల్సినా చేస్తావు. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గౌరవస్తులు, ఎప్పుడైనా వాళ్ళు డిగ్నిఫైడ్గా ఉంటాడు. మిథున్ రెడ్డి కానీ రామచంద్రారెడ్డి కానీ ఎక్కడ కానీ తక్కువగా మాట్లాడారా? భద్రం జాగ్రత్త. మాటలు బాగా, నువ్వు ఓట్లు వేయించుకో, నువ్వు పో జనంలోకి, నువ్వు ఓట్లు వేయించుకో, మాకేం సంతోషము. కానీ నువ్వు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని మిథున్ రెడ్డి కానీ మాట్లాడితే బాగుండు. ఎందుకంటే వేల లక్షల సంఖ్యలో ఆయన అభిమానులు ఉన్నారు, ఆయనతో చాలామంది బాగుపడిన వాళ్ళు ఉన్నారు. నువ్వు ఎవరిని బాగు చేసినావో చెప్పు. నువ్వు సీఎం అయ్యి నువ్వేం బాగు చేసినావో చెప్పు. పోయి బెంగళూరులో కూర్చున్నావు. ఈ రోజు వచ్చి ఏంటేంటో మాట్లాడుతున్నావు కదయ్యా కిరణ్ కుమార్ రెడ్డి. కొంచెం కొంచెం ఆలోచించు, దూరంగా ఆలోచించు.
నువ్వేం చేసినావు? నువ్వు చేసిండే పనులన్నీ ఏంటంటో నీకు జ్ఞాపకం రాలేదా? అన్నీ నీ జ్ఞాపకం వస్తాయి. ఏదో ఈ పొద్దు నేను చించేస్తాను పెరికేస్తాను వచ్చినావు. పదేళ్ల నుంచి అడిగి విన్నావు. వాళ్ళు జనంలో ఉండారు. రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి వాళ్ళు ఇరవై నాలుగు గంటలు జనంలో ఉండారు, జనం కోసం పనిచేస్తూ ఉన్నారు. నువ్వేం చేసినావు? పదేళ్ళు నువ్వు ఎక్కడున్నావు? దీనికి చెప్పు జవాబు. నీ హయాంలోనే రాష్ట్రాలు విడిపోయినాయి. సమైక్య ఆంధ్రాలో మేము శక్తివంచన లేకుండా పోరాటం చేశాం, ప్రాణాలకు తెగించి పోరాటం చేసినాం. కానీ నువ్వేం చేసావు? ఎత్తకపోయి సోనియా గాంధీ చేతిలో పెట్టేసినావు, ఏమన్నా చేసుకో నువ్వు అని. నీ స్వార్థం కోసం, నీ లబ్ధి కోసం, నీ ప్రయోజనాల కోసం ఇన్ని చేసిన నువ్వు ఈరోజు మాట్లాడుతాండవా? అంతగా అంత మాట్లాడే అంత శక్తి నీకుందా? భద్రం, జాగ్రత్త కిరణ్ కుమార్ రెడ్డి, భద్రం. ఇంతకు ముందు మాత్రగా ఇంకా మా తర్వాత మాట్లాడితే మేమందరము ఏం చేస్తామో మాకే తెలియదు. గౌరవంగా ఉండు, డిగ్నిఫైడ్గా ఉండు. రామచంద్రారెడ్డి ఎట్లా డిగ్నిఫైడ్గా ఉన్నాడో, మిథున్ రెడ్డి ఎట్లా డిగ్నిఫైడ్గా ఉన్నాడో అట్లా ఉండు. నువ్వు ఓట్లు అడుగు, ఏపించుకో, సంతోషపడతాం. కానీ కాళ్ళు పట్టుకున్నాడు, చేతులు పట్టుకు నువ్వు పట్టుకోలేదేమయ్యా సోనియా గాంధీ కాళ్ళు, చిదంబరం కాళ్ళు. నువ్వు సీఎంగా రాలేదా? సీఎం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో పెట్టలేదా? నువ్వు చేసినవన్నీ ఎవరు రాష్ట్రంలో ఎవరు మర్చిపోలే. పదేళ్ళు బెంగళూరులో అనుకున్నావు, ఇప్పుడు వచ్చి ఏదో నేను పొడి చేస్తానంటున్నావు. జనం ఎవరు నమ్మరు. భద్రం, జాగ్రత్త.